Okay, welcome to A N R tutorials. ఎలా ఉన్నారు? RRB గ్రూప్ డికి సంబంధించిన అప్డేట్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఒక చిన్న అప్డేట్ అయితే ఈరోజు రావడం జరిగింది. మీకు గతంలోనే నేను చెప్పాను, మీకు పదకొండో తారీఖు తర్వాత ఎప్పుడైనా అప్డేట్ రావచ్చు, but because of Bihar elections second phase అయిపోయిన తర్వాత అని నేను ఆరో తారీఖు ఒక వీడియో చేశాను, ఫస్ట్ ఫేజ్ అయిపోయిన తర్వాత. సో ఖచ్చితంగా అదే రోజు అంటే పదకొండో తారీఖు ఈరోజు బీహార్ ఎలక్షన్స్ అయిపోయినాయి. సో మనకి ఈరోజు ఒక నోటీస్ అనేది రావడం జరిగింది. సో ఆ నోటీస్ కూడా ఏంటి అంటే ఇక్కడ మీరు క్లియర్గా చూసుకోవచ్చు, ఇది రైల్వేకి సంబంధించిన పిటిషన్ నెంబర్. ఇది original application two ninety six two thousand twenty five. More details పైన క్లిక్ చేసినట్టయితే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. దీనికి నెక్స్ట్ డేట్ ఇవ్వడం జరిగింది, పన్నెండో తారీఖు నవంబర్ రెండు వేల ఇరవై ఐదో తారీఖుకి రెండు వేల ఇరవై ఐదుకి మనకి డేట్ ఇవ్వడం జరిగింది. అంటే ఆ రోజున మీకు ఫైనల్ హియరింగ్, ఫైనల్ ఆర్డర్ వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకి ఎగ్జామినేషన్ మరి ఈ హియరింగ్ అనేది పన్నెండో తారీఖు ఉంది లాస్ట్ హియరింగ్. అదేవిధంగా ఆర్డర్ డేట్ కూడా పన్నెండో తారీఖు ఇచ్చారు. ఆర్డర్స్ రిజర్వ్డ్ పెట్టి పన్నెండో తారీఖు ఇచ్చారు మనకి. మరి ఆ రోజు కనుక ఆర్డర్స్ ఇస్తే పదిహేడో తారీఖు ఎగ్జామినేషన్ జరుగుతుందా అంటే జరిగే ఛాన్సెస్ కేవలం ట్వంటీ పర్సెంట్ మాత్రమే ఉన్నాయి. మిగతా ఎయిటీ పర్సెంట్ పోస్ట్ పోన్ అయ్యే అవకాశం ఉంది యాజ్ పర్ ఇక్కడ చూసుకున్నట్లయితే సిచ్యువేషన్. అయినా కానీ కొట్టి పారేయలేము. పదిహేడో తారీఖు ఎగ్జామినేషన్ జరుగుతుందా లేదా అనే దానికి ఖచ్చితంగా టెన్ డేస్ ముందు సిటీ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. సిటీ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు కాబట్టే ఖచ్చితంగా ఎనభై శాతం ఉండదనే చెప్తున్నాను పదిహేడో తారీఖు. But in in case twenty percent అవకాశం ఉంది, ఎందుకంటే ఫోర్ డేస్ ముందు అడ్మిట్ కార్డ్స్ రిలీజ్ చేసి ఆ విధంగా కూడా రైల్వేకి తొందర ఉంటే కనుక కండక్ట్ చేసే అవకాశం ఉంటుంది. కాకపోతే నాకు తెలిసి అంత రిస్క్ చేయదనుకుంటున్నాను. ఏదేమైనా మీరు ప్రిపరేషన్ కొనసాగించండి, అందుకని ట్వంటీ పర్సెంట్ ఉండే ఛాన్స్ ఉంటుంది అని చెప్తున్నాను. నేను మొదట్లో మీకు ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్లు అని చెప్పాను, ఇప్పుడైతే అసలుకి ఎయిటీ ట్వంటీ పర్సెంటేజ్ అంటే ఎయిటీ పర్సెంట్ పదిహేడో తారీఖు ఎగ్జామినేషన్ ఉండదని చెప్తున్నాను, ట్వంటీ పర్సెంట్ మాత్రం కొట్టేయలేమని చెప్తున్నాను. ఏ అది ఏదైనా సరే మీరు మాత్రం ప్రిపరేషన్ని ఆపొద్దు, సేమ్ అదే ధోరణిలో మీరు కంటిన్యూ చేయండి మీ ప్రిపరేషన్ని. మీరు ప్రిపరేషన్ని కంటిన్యూ చేస్తేనే మీకు ఉపయోగం ఉంటుంది. ఆ ఒకవేళ పోస్ట్ పోన్ అయిందని తెలిస్తే ఎన్ని రోజులు పోస్ట్ పోన్ అయింది, వన్ మంత్ టూ మంత్స్, నాకు తెలిసి ఎక్కువ దూరం కూడా జరగదు. మేబీ ఒకవేళ ఈ ఈ మంత్ ఎండింగ్లోనే స్టార్ట్ అయ్యే అవకాశం కూడా ఉండొచ్చు. అట్లా కూడా చెప్తున్నాను మీకు, జాగ్రత్తగా ఉండండి. పోస్ట్ పోన్ అవుతుంది కదా అని one one month two month three months అలా పోస్ట్ పోన్ అవ్వదు. సో కాబట్టి కొద్దిగా వెనకకి జరుగుతుండొచ్చు. ఏదేమైనా మీరు ప్రిపరేషన్ అదే విధంగా కంటిన్యూ చేయడము, అదే విధంగా రివిజన్ చేయడం కూడా చాలా మంచిది. అండ్ ఇంకొకటి ఒకటి చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే మనము ఈ వీటిని పాలిటిక్స్తో సంబంధం పెట్టకుండా మాట్లాడాలి. బట్ ఖచ్చితంగా మరి వాటికి సంబంధించే జరుగుతుంది, ఎందుకంటే దానికి రిలేటెడ్గానే ఎలక్షన్స్ సెకండ్ ఫేజ్ తర్వాత మనకి ఈ విధంగా ఆర్డర్స్ రావడము, ఇన్ని రోజులు ఆపడము, సో ఇవన్నీ చూస్తుంటే మనకి ఈ ఎలక్షన్స్ అనేవి మన నోటిఫికేషన్ మీద ప్రభావం చూపుతాయని మనకి ఈజీగా అర్థమవుతుంది. మీరు గుర్తుపెట్టుకుంటే రెండు వేల పద్దెనిమిదిలో గ్రూప్ డికి సంబంధించిన అరవై వేల పోస్టులకి నోటిఫికేషన్ వచ్చింది. రెండు వేల పద్దెనిమిదిలో నోటిఫికేషన్ వచ్చింది. అది రిక్రూట్మెంట్ వన్ ఇయర్లోనే కంప్లీట్ అయిపోయింది. టూ థౌజండ్ నైన్టీన్లో మనకి ఎలక్షన్స్ ఉన్నాయి. మనకి ఎప్పుడున్న ఎలక్షన్స్ ఏప్రిల్ తర్వాత ఎలక్షన్స్ ఉంటే మనకి ఫిబ్రవరిలో లక్ష అరవై వేల పోస్టులకి మనకి నోటిఫికేషన్ వచ్చింది. సో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంది అంటే మనకి నెక్స్ట్ రాబోయే టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్ లేకపోతే ట్వంటీ సెవెన్ ఎండింగ్, ఈసారి ఆ two thousand twenty seven ending కానీ టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్లో కానీ పెద్ద నోటిఫికేషన్స్ వస్తాయి రైల్వే. ఒకవేళ మీ ఏజ్ కనుక చిన్నగా ఉంటే, అంటే తక్కువ ఉంటే, లేదా టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్ వరకు కూడా మీరు బాగా మీ ఏజ్ అనేది సరిపోతుంది అప్పటి వరకు ఎన్టీపీసీ వీటికి అనుకుంటే మీరు రైల్వే మీద ఎక్కువ ఫోకస్ చేయడమే మంచిది, మిగతా సైడ్ మీరు షిఫ్ట్ అవ్వడం కంటే. I mean మీరు మళ్ళీ స్టేట్ గవర్నమెంట్ సైడ్ ఒక కాలు, లేకపోతే ఎస్ఎస్సి పైన ఒక కాలు, ఇంకో కాలు వచ్చేసి మీకు బ్యాంకింగ్ సైడు, మనసంతా మీకు రైల్వే సైడ్, ఈ విధంగా పెట్టడం కంటే మీ ఏజ్ కనుక కొద్దిగా అప్పటి వరకు సరిపోతుంది అనుకుంటే మీరు రైల్వే మీద బాగా ఫోకస్ చేయండి. ఒకవేళ మీరు ఇప్పట్లో చిన్న జాబ్ ఏదైనా గ్రూప్ డి కానీ ఈ విధంగా సాధించినా కానీ మీరు టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్ లేకపోతే ట్వంటీ సెవెన్ నాటికి మీరు ఎన్టీపీసీలో లెవెల్ సిక్స్ జాబ్ని మీరు చేరుకునే అవకాశం ఉంటుంది. సో కాబట్టి అందరికీ మీకు ఒకటే ఒకటే నేను మొదటి నుంచి చెప్తున్నాను, చదివేదేదో పర్ఫెక్ట్గా చదవండి, అది ఎప్పటికీ ఉపయోగపడే విధంగా చదవండి.
సో చాలా మందికి మన ఎన్టీపీసీ ఆన్సర్ కీస్ వచ్చాయి, ప్లస్ అంతకుముందు కొన్ని రిజల్ట్స్ కూడా వచ్చాయి. చాలా మంది కాల్ చేస్తున్నారు, మీకు మంచి మంచి స్కోర్ వచ్చింది అని చెప్తున్నారు. So congratulations and all the best. So ఇప్పుడు కొంతమంది ఏమడుగుతున్నారంటే రీసెంట్గా మనకి మళ్ళీ నోటిఫికేషన్ స్టార్ట్ అయినాయి two thousand twenty five twenty six కొరకు, అంటే రెండు వేల ఇరవై ఆరు నుంచి మనకి ఏఎల్పి ఆ విధంగా స్టార్ట్ అవ్వబోతున్నాయి. ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చేసాయి, ఇప్పటి వరకు ఆరు నోటిఫికేషన్లు వచ్చాయి, ఇంకా రెండు రావాల్సినవి ఉన్నాయి మనకి. ఒకటి అది కూడా అఫీషియల్గా వచ్చేసింది, ఏది under graduation N T P C. N T P C graduation మాత్రము అఫీషియల్ నోటిఫికేషన్ కూడా వచ్చింది. కానీ ఎన్టీపీసీ అండర్ గ్రాడ్యుయేషన్ మనకి ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్లో వచ్చింది, రేపు మాపు అది కూడా వచ్చేస్తుంది. ఆ తర్వాత గ్రూప్ డి నోటిఫికేషన్ డిసెంబర్లో కానీ జనవరిలో కానీ వస్తుంది మళ్ళీ. సో వీటన్నిటి కోసం కొద్దిగా బుక్స్కి డిస్కౌంట్ ఇవ్వమంటున్నారు చాలామంది స్టూడెంట్స్. నేను ఆల్రెడీ గతంలోనే క్లియర్గా మీకు చెప్పాను, ఇవి చాలా మీకు ఉపయోగపడతాయని, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను. సో కాకపోతే డిస్కౌంట్ అనేది ఏంటంటే ఇది కొద్ది లిమిటెడ్ పీరియడ్ ఆఫరే పెడుతున్నాము. Because అసలు మాకు ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు అన్నీ పోన్ పోయిన తర్వాత ఏవైతే బుక్స్ తయారు చేయడానికి డిటిపి ఆపరేటర్స్ మా కష్టము ఈ కృషి అన్ని తీసిన తర్వాత అసలు ఏమీ ఉండదు. మీకు బుక్ క్వాలిటీ క్వాంటిటీ చూస్తే మీకే అర్థమవుతుంది. ప్లస్ వీడియో క్లాసులు కూడా మేము ఉచితంగా ఇస్తున్నాం దీంతో పాటు. సో కాబట్టి ఇది కొద్దిగా లిమిటెడ్ పీరియడ్ ఆఫరే, మీరు అది ఒక్కటి గమనించండి. అంటే ఈ వీడియో మీరు చూస్తున్నారు అంటే ఆఫర్ ఉన్నట్టు, ఈ వీడియో డిలీట్ అయిపోతుంది కొన్ని రోజుల తర్వాత. కొన్ని రోజులు అంటే రేపు అవ్వచ్చు, రేపు రెండు మూడు రోజుల తర్వాత అవ్వచ్చు. డిలీట్ అయిందంటే ఈ ఆఫర్ లేనట్టే, అంతకుముందు పాత ప్రైజెసే ఉంటాయి. ప్లీజ్ దయచేసి అదొకటి గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్ అందరూ, ఒకసారి అదొకటి గుర్తుపెట్టుకోండి. మళ్ళీ ఆఫర్ పోయిన తర్వాత మళ్ళీ డిస్కౌంట్ అడిగితే మాత్రం అప్పుడు ఉండదండి, అదొకటి దయచేసి అర్థం చేసుకోండి. సో ఇది కూడా ఎందుకు ఇస్తున్నామంటే ఇప్పుడు కొత్తగా ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తున్నారు students two thousand twenty six examinations కొరకు, వాళ్ళకు ఉపయోగపడుతుంది. తక్కువ అమౌంట్లో మీరు కాంబోస్ తీసుకోవచ్చు అనే ఉద్దేశంతోనే మీకు ఇస్తున్నాను. అది కూడా వీడియో క్లాసులు కూడా ఫ్రీగా ఇస్తున్నాం బుక్స్తోనే. సపోజ్ మనకి మ్యాథమెటిక్స్ మ్యాథమెటిక్స్ మనకి ఉంటాయి. మనకి ఏది ఐదు వందల తొంభై మోడల్స్కి సంబంధించిన వీడియో నాలుగు వందల రూపాయలు ఉంటుంది కోర్స్ కాస్ట్. కానీ ఇప్పుడు మనం దాన్ని ఫ్రీగానే ఇస్తున్నాం. అంటే మ్యాథ్స్ బుక్ తీసుకున్న వాళ్ళకి ఐదు వందల తొంభై మోడల్స్తో కూడిన షార్ట్ కట్స్ వీడియో అనేది ఫ్రీగానే ఇచ్చేస్తున్నాం ఇప్పుడు ఈ బుక్తో పాటు. అదేవిధంగా రీజనింగ్లో నాన్ వర్బల్ రీజనింగ్ ఏవైతే డయాగ్రామ్స్ ఉంటాయి కదా, వాటికి సంబంధించిన వీడియో క్లాసెస్ కూడా ఉంటాయి. బుక్తో పాటు అవి కూడా ఫ్రీగా వస్తాయి. ఎటువంటి యాప్ ఏం ఇన్స్టాల్ చేయాల్సిన అవసరం లేదు. బుక్లోనే మీకు ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తే సరిపోతుంది. మీరు గూగుల్ ఓపెన్ చేసి గూగుల్ పక్కన కెమెరా సింబల్ ఉంటుంది. ఆ కెమెరా సింబల్తో కూడా అంటే గూగుల్ పిక్సెల్తో కూడా స్కాన్ చేయొచ్చు, వీడియో ప్లే అయిపోతుంది. ఇక్కడ మ్యాథమెటిక్స్ వీడియో క్లాసెస్ ఐదు వందల తొంభై వీడియో క్లాసులకు మాత్రం మేము ఒక లింక్ పంపిస్తాము. యాప్ ఏం అవసరం లేదు, జస్ట్ ఆ లింక్ ఓపెన్ చేసుకొని వీడియోస్ ఏ చాప్టర్ వైజ్గా చూసుకోవడమే. అదేవిధంగా ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ, సైన్స్ నుంచి థియరీ ఉంటుంది, ప్లస్ బిట్ బ్యాంక్ కూడా ఉంటుంది. దీంట్లోనే రెండు కలిపి ఉంటాయి. అదేవిధంగా టాపిక్ వైజ్గా టెస్ట్ సిరీస్ కూడా ఉంటుంది. టాపిక్ వైజ్గా టెస్ట్ సిరీస్ కూడా ఉంటుంది. ఆ టెస్ట్ సిరీస్ కూడా ఎలా మళ్ళీ మన లింక్ కావాలంటే అవసరం లేదు, బుక్లోనే సపోజ్కి కాంతి అనే టాపిక్ అయిపోగానే కాంతికి సంబంధించి ప్రీవియస్ వచ్చిన కొన్ని క్వశ్చన్స్, ఎన్సీఈఆర్టీకి సంబంధించిన క్వశ్చన్స్ అన్ని ఒక క్యూఆర్ కోడ్ రూపంలో ఉంటుంది. ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసుకోవడము, మొబైల్లో ఎగ్జామ్ రాసుకోవడం, నో ప్రాబ్లం. ఎటువంటి లింక్ యాప్ ఏం అవసరం లేదు. అదేవిధంగా జనరల్ నాలెడ్జ్, జనరల్ స్టడీస్కి సంబంధించి కూడా మొత్తం దాదాపు రెండు వందల తొంభై ఆరు టాపిక్స్తో మనం జీకే బుక్ అనేది రెడీ చేయడం జరిగింది. దీంతో పాటుగా కొన్ని టాపిక్స్కి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ కూడా మనము ఒక లింక్ ద్వారా ఫ్రీగానే ప్రొవైడ్ చేస్తున్నాం. దాంట్లో కూడా టెస్ట్లు రాసుకోవచ్చు. ఇది బుక్ యొక్క చిన్న ప్రివ్యూ. ఒకవేళ ఇండివిజువల్ బుక్ లోపల ఎలా ఉందో చూడాలనుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, చూసుకోండి. ఒక్కొక్క బుక్ ఒక్కొక్క బుక్ గురించి వివరంగా. కాకపోతే అది బాగా లెంతీ వీడియో అయిపోతుంది, అందుకని మీకు షార్ట్లో చూపిస్తున్నాను. బుక్స్ కాస్ట్ వచ్చేసి చాలా తగ్గించాము. ఈ ఇది మళ్ళీ గుర్తుపెట్టుకోండి, లిమిటెడ్ పీరియడ్ ఆఫర్. అది కూడా ఫ్రీ డెలివరీ ఉంటుంది. ఎటువంటి డెలివరీ ఛార్జీలు ఏం పే చేయాల్సిన అవసరం లేదు, మీకు ఫ్రీ డెలివరీ ఉంటుంది. సో ఒక బుక్ వచ్చేసి ఎనీ బుక్, ఏ బుక్ అయినా తీసుకోండి, ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. సపోజ్ ఈ బుక్ తీసుకున్నారనుకోండి, ఈ బుక్ ఫోర్ ఫిఫ్టీ, దీంతో పాటు మ్యాథమెటిక్స్ వీడియో క్లాసులు కూడా ఫ్రీగా వచ్చేస్తాయి. ఒకవేళ ఇది కాకుండా ఇది తీసుకున్నా సరే ఫోర్ ఫిఫ్టీ, ఇది అయినా ఇదైనా ఏదైనా ఫోర్ ఫిఫ్టీ. ఒకవేళ రెండు బుక్స్ కలిపి తీసుకోవాలనుకుంటున్నారండి, ఏ any two books seven ninety nine, any three books eleven fifty, any four books thirteen ninety nine. ఈ విధంగా కాస్ట్లు ఉన్నాయి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, దయచేసి అర్థం చేసుకోవాలి, ఇది లిమిటెడ్ పీరియడ్ ఆఫర్ మాత్రమే. ఈ వీడియో డిలీట్ అయిందంటే ఆఫర్ ఉండదు. ఈ వీడియో చూసినంతసేపు మీరు పేమెంట్ చేసుకున్నా కానీ ఆ ఆఫర్ వర్తిస్తుంది. వన్స్ కొన్ని రోజుల తర్వాత మేబీ చెప్తున్నాను కదా, టూ త్రీ డేస్ అవ్వచ్చు, లేకపోతే ఫోర్ డేస్ అవ్వచ్చు, లేకపోతే రేపే డిలీట్ అయిపోవచ్చు. ఎందుకంటే ఎక్కువ ఆర్డర్స్ వచ్చినాయంటే మేము ఇవ్వలేమండి. అది కొంతమంది స్టూడెంట్స్ వాడుకుంటారనే అవకాశంతోనే మీకు ఈ ఆఫర్ అనేది ఇస్తున్నాం. సో ఏ విధంగా బుక్స్ తీసుకోవాలనుకుంటే తీసుకోవాలంటే మీకు స్క్రీన్ పైన ఒక నెంబర్ ఇచ్చాను చూడండి. ఈ నెంబర్కి మీరు ఏదైనా సరే యూపీఐ పేమెంట్, ఫోన్పే అయినా గూగుల్ పే అయినా ఎనీ యూపీఐ, ఈ నెంబర్కి పేమెంట్ చేసుకోవాలి. ఆ చేసుకున్న పేమెంట్ చేసుకున్న స్క్రీన్ షాట్, అదేవిధంగా అడ్రస్, బుక్ నేమ్స్, మీ మెయిల్ ఐడిని ఇక్కడ ఇచ్చిన వాట్సాప్ నెంబర్, వాట్సాప్ నెంబర్ కూడా అదే, ఆ నెంబర్కి పంపించినట్లయితే మీకు బుక్ని డైరెక్ట్గా మీకు హోమ్ డెలివరీ, ఫ్రీ డెలివరీ చేస్తారు. డిస్టెన్స్ బట్టి టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. కొద్ది సిటీస్ అనుకోండి, హైదరాబాద్ ఈ విధంగా అనుకోండి, వన్ ఆర్ టూ డేస్లో వచ్చేస్తాయి. కొద్ది మారుమూల పల్లెటూరు అనుకోండి, టూ టు త్రీ డేస్ లేకపోతే ఫోర్ డేస్ పడుతుంది. బాగా కొద్దిగా దూరం ఉన్నా కానీ మాక్సిమం ఫైవ్ డేస్లో అయితే మీకు డెలివరీ అయిపోతుంది. బాగా దూరం అయితే, దగ్గరగా దగ్గర ఉన్న సిటీలో అయితే one or two days, two or two three days అంతే. ఆ విధంగా మీకు ఫ్రీ డెలివరీ చేయడం జరుగుతుంది. సో ఈ అవకాశాన్ని మీరు వినియోగించుకోండి. ఇంకేదైనా డౌట్స్ ఉంటే అడగండి, అందరికీ రిప్లై అవ్వడానికి ప్రయత్నిస్తాను. All the best.